అండి, chelluru dam తిరుపతిలో ఉన్న వాళ్ళు కానీ, తిరుపతికి వచ్చి చుట్టుపక్కల ఏదన్నా మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ చూడాలనుకునే వాళ్ళకి కానీ బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చండి. ఇది తిరుపతి నుంచి జస్ట్ 28 కిలోమీటర్స్ మాత్రమే. మనం ఇది తిరుచానూరు నుంచి దామినేడు మీదుగా వెళ్ళొచ్చు, లేదా రేణిగుంట నుంచి పాపానాయుడుపేట మీదుగా కూడా వెళ్ళొచ్చు. మనకి పాపానాయుడుపేట మీద నుంచి వెళ్తే కొంచెం లాంగ్ అనిపిస్తుంది. ఇది పాపానాయుడుపేట నుంచి 8 కిలోమీటర్స్, అలానే గుడిమల్లం నుంచి కూడా 8 కిలోమీటర్స్. మనం మంచి వీకెండ్లో కానీ ఫ్యామిలీతో పాటు వెళ్తే బాగా ఎంజాయ్ చేయొచ్చు, పిల్లలు పెద్దలు ఎవరన్నా కూడా. ఇదైతే ఒక డ్యామ్ అండి. డ్యామ్ కింద ఇలా అయితే స్టెప్స్ వైజ్గా ఉంటుంది. మనకి చూడడానికి అయితే మంచి వాటర్ ఫాల్స్ లాగా అయితే అనిపిస్తుంది. మనమైతే ఇది మన బస్ స్టాండ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోద్దాము. మేమైతే వయా రేణిగుంట మీదుగా నుంచి అయితే వెళ్తున్నామండి. రేణిగుంటలో ఫేమస్ ప్లేస్ ఎవరికైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, అమ్మ అప్పాలు. మనమైతే ఇది రేణిగుంట ఎయిర్పోర్ట్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాము chelluru damకి. ఈ దారి అంతా కూడా చాలా చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చుట్టూ మంచి గ్రీనరీ, కానీ రోడ్డే కొంచెం అయితే బాగాలేదు. వర్షాలు పడడం వల్ల ఏమో అక్కడక్కడ గుంతలు గుంతలుగా ఉన్నాయి. మనకి డ్యామ్కి ముందరే అయితే పార్కింగ్ అవి కూడా ఉన్నాయండి. మనమైతే బైక్ కానీ కార్ కానీ అన్ని పార్క్ చేసి డ్యామ్కి అయితే ఒక 1 to 2 kilometres వరకు అయితే నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. డ్యామ్కి అయితే 2 దారులు కూడా ఉన్నాయండి. ఒకటి డ్యామ్కి కింద నుంచి వెళ్ళొచ్చు, లేదా పైనుంచి కూడా వెళ్ళొచ్చు. మనమైతే ఇప్పుడు డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. అయితే మేము సండే వెళ్ళామండి. సండే కాబట్టి ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారో. మంచిగా ఫ్యామిలీతో పాటు వస్తే మాత్రం ఫుల్గా అయితే ఎంజాయ్ చేయొచ్చండి. పిల్లలు వస్తే కూడా చాలా బాగా ఆడుకుంటారు వాటర్లో. ఇదంతా కూడా డ్యామ్ అండి. ఫుల్గా అయితే వాటర్ అయితే ఉంది. ఈ మధ్య వర్షాలు బాగా పడ్డాయి కదా. చూస్తున్నారు కదా, ఈత వచ్చిన వాళ్ళైతే ఫుల్గా అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈత కొడుతూ. ఇదైతే పైనుంచి వ్యూ అండి, ఎంత బాగుందో చూడండి, స్టెప్స్ స్టెప్స్గా. తిరుపతిలో ఉండే వాళ్ళు మాత్రం డెఫినెట్గా అయితే మీరు ఒక వీకెండ్ చూసుకొని అయితే వచ్చేసేయండి. మీకు మంచిగా అయితే ఎంజాయ్ చేస్తారు ఈ వాటర్లో అంతా కూడా. మనకి అంత ఎక్కువ లోతు కూడా ఏమి ఉండదండి. ఇదైతే మనం పైనుంచి డ్యామ్లోకి దిగడానికి రూట్ అండి. కొంచెం కష్టమే కానీ దిగేయచ్చు, మరి అంత ఏమి ఇబ్బంది ఉండదు. ఈత వచ్చిన వాళ్ళైతే మాత్రం ఫుల్గా అయితే చెరువులో దూకి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈత వచ్చిన వాళ్ళు చూడండి పైనుంచి ఎలా దూకుతున్నారో, ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. ఇదంతా కూడా వాటర్ అండి, ఫుల్గా అయితే ఉంది. చుట్టూ కొండలు, చెరువు, సీనరీ మాత్రం చాలా చాలా బాగుంది.
ఇదైతే ఒక చెరువుని ఇలా డ్యామ్ లాగా కట్టయితే మనకి చూడ్డానికి మాత్రం మంచి వాటర్ ఫాల్స్ లాగా అయితే ఉంటుంది. అది కూడా చాలా లాంగ్గా అయితే ఉంటుందండి. మనకి అంత హైట్ అంత కూడా ఏమి ఉండదు, మంచిగా అయితే ఉంటుంది. బాగా చూసారు కదా, సండే ఫుల్ క్రౌడ్ అంతా కూడా ఫ్యామిలీతో పాటు వచ్చారండి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా డెఫినెట్గా తిరుపతిలో ఉంటే మంచి వీకెండ్ చూసుకుని అయితే కంపల్సరీ రండి. లొకేషన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది.
పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు.
డెఫినెట్గా అయితే ఒకసారి విజిట్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.